హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే దొండకాయ టమాటో కర్రీ కర్రీస్ పాయింట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. దొండకాయ టమాటో కర్రీ రైస్లోకే కాదండి, చపాతీ పుల్కాలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే దొండకాయ వేపుళ్ళతో కాకుండా డిఫరెంట్ టేస్ట్తో డిఫరెంట్ స్టైల్లో దొండకాయ టమాటో కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత బారుగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కర్రీకి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా నిలువుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని ఈ దొండకాయ ముక్కల్ని అయితే వేయించుకోవాలండి. ఈ దొండకాయ ముక్కలు త్వరగా వేగడం కోసం నేను ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని దొండకాయ ముక్కల్ని అయితే వేయించుకోవాలండి. ఇలాగా ముందుగానే దొండకాయ ముక్కల్ని వేయించుకోవడం వల్ల దొండకాయలో ఉన్న క్రంచినెస్ త్వరగా పోయి సాఫ్ట్గా అవుతాయండి. మనకి కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కూడా చాలా ఈజీగా కుక్ అవుతాయి. అందుకని ముందుగానే దొండకాయ ముక్కల్ని అయితే ముందుగానే వేయించుకోవాలి. ఇలాగా మూత పెట్టుకుని ఒక ఆరేడు నిమిషాల పాటు దొండకాయల్ని బాగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకోవడం వల్ల దొండకాయలు చక్కగా డ్రైగా అవుతాయండి. అంతేకాదు అవి వేగుతున్నప్పుడు శనగపిండి మొక్కలకి బాగా పట్టి దొండకాయ ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకని ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోండి. శనగపిండి కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. శనగపిండి వేసినప్పుడు అడుగు అంటుతుందండి, అందుకని చూసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని దొండకాయ ముక్కల్ని కలుపుకోండి.
నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అయితే సరిపోద్దండి. మీరు అందుకని ఎక్కువ దొండకాయలు తీసుకుంటే కనుక ఇంకా అర టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుని చక్కగా వేయించుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత ఈ దొండకాయ ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకా అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మీడియం సైజు రెండు ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అదే పెద్ద సైజు ఆనియన్ అయితే కనుక ఒకటి సరిపోతుంది. ఆనియన్ కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా వేగిపోవాలండి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ త్రీ టు ఫోర్ టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. నేను తీసుకున్నవి మీడియం సైజ్ టమాటోస్ కాబట్టి త్రీ ఫోర్ తీసుకున్నాను. అదే మీరు తీసుకునే పెద్దవి అయితే కనుక రెండు సరిపోతాయండి. ఇంక ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటున్నప్పుడు చూసి వేసుకోండి, ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు, కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలను అయితే బాగా మగ్గ పెట్టుకోవాలండి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయిపోవాలి. చూస్తున్నారు కదా, టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. అంతేకాదు టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా అయిపోవాలండి ఈ కర్రీకి. అందుకని నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకొని టమాటాలను అయితే బాగా ఉడకపెట్టుకోవాలండి. టమాటాలు ఉడకటానికి ఐదారు నిమిషాలు టైం పట్టిద్ది. టమాటాలు బాగా ఉడికిపోవాలండి. టమాటాలో మనం వాటర్ పోసుకున్నాం కదా, వాటర్ కూడా మొత్తం ఎగిరిపోవాలి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇలాగ ఐదు ఆరు నిమిషాల పాటు టమాటాలను అయితే కుక్ చేసుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి. మనం వాటర్ పోసుకున్నాం కదండి, వాటర్ మొత్తం ఎగిరిపోయింది కదా. ఇంక ఇప్పుడు అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఇలాంటి కర్రీస్కి మంచి టేస్ట్ని ఇస్తుందండి, అందుకని అసలు స్కిప్ చేయొద్దు. ఒక అరకప్పు పెరుగు అయితే సరిపోతుంది. పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. పెరుగులో ఎటువంటి ఉండలు లేకుండా స్మూత్ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. గ్రేవీలో నుంచి ఆయిల్ చూడండి సపరేట్ అవుతుంది, అంటే గ్రేవీ చక్కగా ఉడికిపోయినట్టే. ఇంక ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదండి దొండకాయ ముక్కలు, దొండకాయ ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ గ్రేవీలో ఉన్న స్పైసెస్ అన్నీ దొండకాయ ముక్కలకి బాగా పట్టాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడే సాల్ట్ ఏమైనా తగ్గితే కనుక కొంచెం వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. నేను మొదట్లో కొంచెం వేసుకున్నాను కాబట్టి సాల్ట్ సరిపోలేదని ఇంక ఇప్పుడు టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కసూరి మెత్తి కూడా వేసుకోవాలండి. కసూరి మెత్తి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే మొత్తం డ్రైగా అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు మనకి
గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ ఇప్పుడు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు గ్రేవీని చిక్కబడనిచ్చుకోవాలి. ఇలాగా మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలాగ మధ్య మధ్యలో మూత తీసుకుంటూ గ్రేవీని అయితే చెక్ చేసుకోండి. గ్రేవీ ఇలాగ చిక్కబడడం స్టార్ట్ అయినప్పుడు ఫైనల్గా పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరో రెండు రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే గ్రేవీ అయితే పూర్తిగా చక్కగా చిక్కబడిపోద్దండి. ఫైనల్గా ఒకసారి మూత తీసుకుని చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా గ్రేవీ అయితే చిక్కబడిపోయింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే దొండకాయ టొమాటో కర్రీ కర్రీస్ పాయింట్ స్టైల్లో చాలా ఈజీగా ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఈ దొండకాయ టమాటో కర్రీ వేడివేడి అన్నంలో లేకపోతే చపాతీ పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదండి, మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో నన్నైతే కామెంట్ సెక్షన్లో అడగండి. ఖచ్చితంగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మరి my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.